హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజైతే ఈ బ్రదర్ పెళ్లి రోజు అనమాట. ఈ పెళ్లి రోజుకి ఏదైనా మంచి కార్యక్రమం చేయాలని చెప్పేసి గట్టిగా ఎండలు కాస్తున్నాయని చెప్పేసి అయితే ఈ రోజు మేము ఆరెంజ్ అయితే తయారు చేసాం, ఇస్తున్నాం అనమాట. ఫుల్ వీడియో చూసి లైక్ కొట్టండి ఖచ్చితంగా.
నిజంగా ఈ ఎండలో మాత్రం ఆరెంజ్ ఇస్తుంటే నిజంగా చాలా హ్యాపీగా తాగుతున్నారనమాట. మాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. కాకపోతే మనమైతే వాళ్ళకి అసలు ఎందుకు ఇస్తున్నామో కూడా అర్థం కావట్లేదు. కానీ మన ప్లానింగ్ ఏంటంటే మనం ఎండలు వచ్చే వాళ్ళు వీళ్ళంతా కూడా మన సబ్స్క్రైబర్లు, మిగతా వాళ్ళందరూ కూడా మన ఫ్యామిలీ కాబట్టి మనం ఇస్తున్నాం. కానీ వాళ్ళకైతే అర్థం కావట్లేదు. నిజంగా ఇది పాపం తాగుతుంటే నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఎందువల్లంటే మంచి ఎండలు కాస్తున్నాయి కదా, ఆ ఎండల్లో అయితే వెహికల్స్ వెళ్తున్నాయి, మంచి వేడికి పాపం ఏం చేయాలో కూడా అర్థం కాలేని పరిస్థితి. ఇలాంటి వాళ్ళకి మనం ఖచ్చితంగా చేస్తే చాలా బాగుంటుందని చెప్పేసి అయితే మేము ప్లాన్ చేసాం. ఇంతకు ముందు అయితే ఇప్పుడు కూడా భోజనాలు పెట్టేవాళ్ళం కదా, ఇప్పుడైతే అలా కాదు, ఆపి మరిస్తున్నాం ఈ ఆరెంజ్ తాగి చాలా మంది అయితే చాలా బాగుంది తమ్ముడు అని చెప్పేసి అయితే అన్నారనమాట. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఎందువల్లంటే మన వ్యక్తిగతంగా మనకు డబ్బులు ఉన్నా లేకపోయినా మన డ్రీమ్ ఏంటంటే ఎదుటోడు సాయం చేయాలన్న లక్ష్యం కాబట్టి నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఎందువల్లంటే మా ఫ్రెండ్స్ అందరూ కూడా చాలా బాగా సహకారం చేశారు. ఈ ఎండలో పాపం చాలా మంది అయితే తెలియక వెళ్ళిపోతున్నారు. మేమైతే ఖచ్చితంగా పిలిచి పిలిచి మరీ ఇస్తున్నాం నిజంగా. లేదంటే లేదంటే ఒకసారి మీరే వీడియో చూసుకోవచ్చు. నాకు మా ఫ్రెండ్స్ అందరూ కూడా అసలు బైకులు వెళ్ళవ్వట్లేదు అనమాట. వెళ్ళకుండా అయితే మొత్తం అందరికి ఇచ్చేంత వరకు కూడా ఉన్నాం. మొత్తం రెండు బిందెలు నిండా చేసిన ఆరెంజ్ మొత్తం కూడా లాస్ట్కి అయిపోయింది. ఒకసారి మీరే మీరే చూసుకోవచ్చు కావాలంటే. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. నెక్స్ట్ వచ్చి మంత్ అయితే మాత్రం మా ఫ్రెండ్ బర్త్డే ఉంది. మా బర్త్డేకి అయితే మాత్రం మంచి గట్టిగా అయితే ప్లాన్ చేస్తున్నాం. ఈసారి ఏంటంటే మంచిగా బిర్యానీ, చికెన్ అండ్ మటన్ అన్ని చేసి అయితే మేము ఎంత దూరం అయినా సరే వస్తాం. ఖచ్చితంగా మీరు కామెంట్లు ఇవ్వండి. నా డ్రీమ్ ఏంటంటే నేను బ్రతికినంతకాలం కూడా నా పేదలు, నా దేశం, నా సమాజానికి మాత్రం సేవ చేసుకుంటూనే ఉంటాం. కానీ మీరు చేయాల్సింది మాత్రం ఒకటే, నాకు మీ సపోర్ట్ కావాలి. మీ సపోర్ట్ ఇస్తే చాలు, నిజంగా నా జన్మ అయితే ధన్యమైపోతుంది అనమాట. ఎందువల్లంటే మీ సపోర్ట్ లేనిదే నేను ఏం చేయలేను. మీరు కొట్టే ప్రతి లైక్ కూడా నాకు ఒక రెడ్ బుల్ అయితే సమానం అనమాట. మరింత ఎనర్జీని ఇస్తుంది కాబట్టి మీ అందరూ కూడా మన ఛానల్ చూసి సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టండి ఖచ్చితంగా ప్లీజ్. ఎందువల్లంటే మీరు కనుక సపోర్ట్ చేయకపోతే మాత్రం నేనైతే ఏమి చేయలేను ముందు ముందుకి. మీరు సపోర్ట్ చేస్తే నాకు ఇంకా మంచి మంచిగా ఊపు వస్తుంది అనమాట. చాలామంది ఉన్నారు కాబట్టి మనం చేయాలి ఖచ్చితంగా. చేయకపోతే మాత్రం చాలా ఇబ్బందులు అయితే ఉంటదన్నమాట. మీ అందరూ మాత్రం నాకు ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. ఇంకా ఇలాంటి ఎన్నెన్నో చేద్దాం. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్లయితే మాత్రం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి మరింత సపోర్ట్ అయితే ఇస్తారని అయితే అనుకుంటున్నాం. Okay, bye friends.